నా పేరు సిద్ధేశ్వర, కాయలవారిపల్లి. నేను 10 ఏండ్లనాక టమాటా వ్యవసాయం చేస్తాండా. ఇప్పుడు ఒలగ్రా కంపెనీది వాడుతున్నా. ఇప్పుడు ఈ తోటకి 50-55 రోజులు. ఫస్ట్ రెడీ ఫామ్ వదిలిన, వివో, టెలేటా, మెగాఫాల్, ఎంసీ సెట్ వదిలిన తర్వాత పూత సెట్టింగ్ బాగుంది, కాపు బాగుంది, సూపర్గా ఉండాది పంట.
అంటే మీరు ఎన్ని రోజులప్పుడు ఎంసీ సెట్ స్ప్రే చేశారన్నా?
ఎంసీ సెట్ వచ్చేసి ఒక 40 రోజులు ఎంసీ సెట్.
ఎన్ని దఫాలుగా స్ప్రే చేశారన్నా?
ఎంసీ సెట్ వచ్చేసి 3 డేస్ కొట్టిన, 3 డేస్ వాళ్ళు ఎంసీ సెట్.
ఓకే, మూడు సార్లు స్ప్రే చేశారు ఎంసీ సెట్ అనేది. ఓకే, ఎంసీ సెట్ స్ప్రే చేసిన తర్వాత మీకు ఎట్లా అనిపించింది?
సూపర్గా ఉంది తోట.
ఏం అబ్జర్వ్ చేసినారు మీరు?
పూత సెట్టింగ్ బాగుంది.
పూత సెట్టింగ్ బాగుంది.
కాపు బాగుంది.
కాపు బాగుంది. ఇంకా?
తోట అయితే బాగుంది.
తోట గ్రీనిష్గా ఉంది. పూత అన్ని మీకు బాగా
పూత సెట్టింగ్ బాగుంది.
పూత సెట్టింగ్ బాగా అయింది.
బాగైంది.
ఓకే అన్న. అయితే మీరు చెప్తారా మిగతా రైతులు కూడా ఈ టైంలో ఎంసీ సెట్ స్ప్రే చేసుకోమండి?
ఓకే, చెప్తాండా.
చెప్తా ఉన్నారా? ఎంసీ సెట్తో పాటు ఆరో అప్పుడు మీరు పూత టైంలో ఇంకేం ఇచ్చారండి? డ్రిప్లు ఏమేమి వదిలారు?
టెలేటా.
టెలేట్ వదిలినారు. ఓకే అన్న, ఓకే, thank you.
Okay.